one hundred Red Bull
Cut, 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 cut the music.
We're full to capacity.
వైవిధ్యం, సృజనాత్మకత మెండుగా ఉండే పోటీ ఫ్లాగ్ టాగ్. ప్రపంచవ్యాప్తంగా సాగే ఈ సరదా పోటీలకు విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది. ఫ్లాగ్ టాగ్ పోటీలను రెడ్ బుల్ నిర్వహిస్తుంటుంది. సాధారణంగా నదీ తీరం వద్ద పెద్ద వేదిక ఏర్పాటు చేస్తారు. దానిపై నుంచి కంటెస్టెంట్స్ తయారు చేసిన వింత విమానాలను ఎగరవేస్తారు. విమానం పడిన దూరాన్ని బట్టి పాయింట్స్ లభిస్తాయి. ఫ్లాగ్ టాగ్ పోటీల్లో ఫన్నీ నిబంధనలు ఉంటాయి. ఈ నియమావళే ప్రజలను విపరీతంగా ఆకట్టుకుంటుంది. సృజన, కళాత్మకత, ఎక్కువ దూరం ఎగిరే సామర్థ్యం కలబోతగా పోటీ సాగుతుంది.
Без ботвы. Итак, готовы ли мы? Готовы? Готовы?
Мы здесь. Слушай, скажи, ну ведь это было так рассчитано, что она прям голова так.
Variety విమానాల తయారీలోనే కాక వేదికపై పోటీదారులు కొన్ని నిమిషాలు ఇచ్చే ప్రదర్శనలకు కూడా పాయింట్స్ ఉంటాయి. అందుకే వైవిధ్యమైన ప్లేన్స్ కు తోడు ప్రత్యేక పెర్ఫార్మెన్స్ తో జడ్జీలను ఆకట్టుకునేందుకు కంటెస్టెంట్స్ ట్రై చేస్తుంటారు.
Pretty sure it's gonna land between here and somewhere in Tokyo.
వినోదమే ప్రధానంగా సాగే ఫ్లాగ్ టాగ్ పోటీలకు ప్రపంచవ్యాప్తంగా మంచి ఫాలోయింగ్ ఉంది. ఈ వింత విమానాల పోటీ పంతొమ్మిది వందల తొంభై రెండులో వియన్నాలో నిర్వహించారు. అప్పటి పోటీ విజయవంతం కావడంతో ఫ్లాగ్ టాగ్ ను మొత్తంగా వంద ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు.
Cut, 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 cut the music.
We're full to capacity.